శారీస్ అయితే క్యాటలాగ్ శారీస్ ఉన్నాయి, నార్మల్ శారీస్ ఉన్నాయి. శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. శుక్రవారం, శనివారం, ఆదివారం ఫుల్ ఆఫర్స్ వేసారండి. ప్రతి ఒక్క శారీ బాగుంది. చూస్తున్నారు కదా, ఈ శారీ ఈ శారీ మొత్తం ఈ మూడు ర్యాకులు ఇవన్నీ కూడా థౌజండ్ కి మూడు అండి. వెయ్యి రూపాయలకి మూడు. మీరు ఏవైనా సెలెక్ట్ చేసుకోండి, థౌజండ్ రూపీస్ కి మూడు అనమాట. శారీస్ అయితే సూపర్ గా ఉన్నాయి. మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటాయి. చూస్తున్నారు కదా, కలర్లు కాంబినేషన్ అయితే ఫుల్ ఉన్నాయని. ఏవైనా తీసుకోండి, థౌజండ్ కి మూడు అన్నమాట. మామూలుగా ఐదు వందలకు ఒక చీర, ఈ రోజు అన్న ఆఫర్ వేశారు థౌజండ్ మూడు చీరలు అండి. థౌజండ్ కి మూడు చీరలు. ఇవన్నీ కూడా ఫుల్ స్టాక్ ఉన్నాయి. నాలుగు ర్యాక్స్ ఉన్నాయి, పైన కూడా ఉన్నాయి. శారీస్ అయితే సూపర్ గా ఉన్నాయి. జస్ట్ మనం సెలెక్ట్ చేసుకోవాలంతే, ప్రింట్ పోదు రాదు, చాలా బాగుంటాయి. లేట్ చేయకుండా ఈ రోజు రేపు త్వరగా ఈ ఆఫర్లు అయితే మీరు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఆఫర్ మండే నుంచి ఉండదు. శుక్రవారం, శనివారం, ఆదివారం మాత్రమే ఆఫర్ ఉంటుంది. ఏ శారీ అయినా కూడా వెయ్యికి మూడు, ఒకటి రెండు మూడు, వెయ్యికి మూడు అండి. వెయ్యికి మూడు, థౌజండ్ కి త్రీ శారీస్. కలర్స్ కాంబినేషన్స్ బాగుంది చూడండి. ప్రింట్ పోదు, ప్రింట్ రాదు. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి, చాలా బాగుంటాయి. మరి లేట్ చేయకండి, ఈ మూడు రోజుల్లో ఈ చీరలు అయితే ముగించుకోండి. ఎందుకంటే మళ్ళీ ఈ స్టాక్ ఉండదు, వేరే స్టాక్ వస్తుంది. ఇందులో చాలా బాగున్నాయండి. మనం సెలెక్ట్ చేసుకుంటే మీరు చాలా మంచి శారీస్ దొరుకుతాయి మీకు. థౌజండ్ కి మూడు కాబట్టి ఒకసారి హోల్సేల్ వాళ్ళైతే ఏడు వందలు అమ్ముకోవచ్చు. లేట్ చేయకండి, బ్రాండెడ్ శ్రీలక్ష్మి శారీస్కి వచ్చి వెంటనే పర్చేస్ చేయండి.